హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Ertiga స్మార్ట్ హైబ్రిడ్ రెండు వేల పద్దెనిమిది మోడలు, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై ఒకటి వరకు లైఫ్ ఉంది. ఫోన్ సైడ్ బటన్ దబారే పోయి. రెండు వేల ముప్పై మూడు వరకు లైఫ్ ఉన్నది. బండి మొత్తం ఫుల్ క్వాలిటీ. సస్పెన్షన్లో టైరాడ్ ఎండ్ అనేది ఒకటి ఉంటుంది, టై రాడ్ ఎండ్ అదొక్కటి మార్చుకుంటే సరిపోతుంది. ఏసీ గీసీ మొత్తం బాగుంది. ఈ బండి కంటిన్యూ ఫైనాన్స్కి అమ్మకానికి ఉంది మా దగ్గర khammam లో. కంటిన్యూ ఫైనాన్స్, తెలంగాణ బండి, తెలంగాణ వాసులకి మాత్రమే పనిచేస్తుంది. నలభై రెండు ఈఎంఐలు పెండింగ్ ఉన్నాయి. ఒక నెలకి ఈఎంఐ వచ్చేసి పంతొమ్మిది వేల యాభై రూపాయలు. నలభై రెండు పెండింగ్, నలభై రెండు ఉన్నాయి బ్యాలెన్స్ ఈఎంఐలు, క్లియర్ చేసుకోవచ్చు. డౌన్ పేమెంట్ రెండు లక్షలు అడుగుతున్నాడు ఓనరు, మాట్లాడుకోవచ్చు దాంట్లో కూడా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.